Welcome to manachef. నేను మీ మాధవిని. సాయంత్రం పూట పిల్లలు ఏదో ఒకటి స్నాక్ అడుగుతూ ఉంటారు కదండి. అలా అడిగినప్పుడు ఇలా ఇంట్లో ఉన్న వాటితోటే egg 65 చేసి ఇవ్వండి, ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా చాలా బాగా నచ్చుతుంది. సింపుల్గా చేయొచ్చు. ఎలా చేయాలో చూపిస్తారండి. ఫస్ట్ ఈ egg 65 చేసుకోవడానికి నేను ఇక్కడ 4 గుడ్లని ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఇలా ఉడికించుకున్న గుడ్లని నేను ఇక్కడ చూపించినట్లు ఒక్కొక్క గుడ్డుకి ఇలా ఘాటు పెట్టి లోపల ఎల్లో పార్ట్ ఉంటుంది కదా, దాన్ని తీసి పక్కన పెట్టేసి నేను ఇక్కడ చూపించినట్లు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. 4 గుడ్లని ఇదే విధంగా లోపల ఉన్న ఎల్లో పార్ట్ని తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, నేను అన్ని గుడ్లని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఎల్లో పార్ట్ని తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ వైట్ పార్ట్ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను, లేదా మీ రుచికి సరిపడా చూసుకొని వేసుకోండి. అలాగే 1 లేదా 2 పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక్క చిటికెడు పసుపు, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోండి. నేను ఇక్కడ కొద్దిగా తక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి. ఒక 4 గుడ్లతో చేస్తున్నాను కదా, ఇది సుమారుగా ఒక 2 మనుషుల వరకు తినవచ్చు. దాన్ని బట్టి మీకు ఎంత క్వాంటిటీలో కావాలో చూసుకొని చేసుకోండి. ఇప్పుడు ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక పావు కప్పు దాకా శనగపిండి వేసుకొని కలుపుకోండి. ఈ శనగపిండి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే చాలా మెత్తగా కూడా వస్తాయి. ఒకవేళ మీకు కొంచెం క్రిస్పీగా అలా కావాలి అంటే ఒక టీ స్పూన్ దాకా లేదా ఒక 2 టీ స్పూన్లు బియ్యపిండి అయినా వేసుకోవచ్చు. బియ్యపిండి కూడా ఏం అవసరం లేదు, జస్ట్ శనగపిండి వేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే బియ్యపిండి వేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక గుడ్డు పగలగొట్టి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. గుడ్డు వేసుకోవడం వల్ల మీకు ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా చాలా మెత్తగా కూడా వస్తాయండి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది గుడ్డు వేయడం వల్ల. ఈ గుడ్డు వేసి కలిపిన తర్వాత మీకు కొద్దిగా మరీ పల్చగా అనిపించింది అనుకోండి, ఇలా 1 లేదా 2 టీ స్పూన్ల దాకా శనగపిండి వేసుకొని కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా చేతితోటి కొద్ది కొద్దిగా తీసుకొని మనం బోండాల్లాగా ఆయిల్లో వేసుకునేటట్టు వచ్చేటట్టు కలుపుకోవాలి. నేను పిల్లలకి చేస్తున్నాను కాబట్టి కారము, గరం మసాలా అన్నీ కొద్దిగా తక్కువ తక్కువ వేసి చేస్తున్నానండి. ఒకవేళ మీరు పెద్దవాళ్ళు చేసుకొని తినాలి అంటే ఈ స్పైసెస్ అన్నీ కొద్ది కొద్దిగా ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బ్యాటర్ని నేను ఇక్కడ చూపించినట్లు ఆయిల్ బాగా కాగనిచ్చి ఆయిల్లో బోండాల్లాగా కొద్ది కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. లోపల వైపు కూడా చక్కగా వేగుతాయి. ఇలా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే వేగనివ్వండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి.
చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. సేమ్ ఇదే విధంగా మిగిలిన బ్యాటర్ మొత్తాన్ని ఇలా బోండాల్లాగా ఫ్రై చేసుకొని ప్లేట్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో 1 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిని 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకొని లైట్గా ఫ్రై చేయండి. అంటే లైట్గా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి తరుగు ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో 2 రెమ్మల కరివేపాకు, 4 పచ్చిమిరపకాయలకి ఇలా ఘాట్లు పెట్టి వేసుకొని వేయించుకోండి. మీకు పచ్చిమిర్చి ఇలా డైరెక్ట్గా వేసుకోవడం ఇష్టం లేకపోతే సన్నగా కట్ చేసైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్ పకోడాను కూడా వేసుకొని దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం, లేదు మీకు బాగా స్పైసీగా కావాలి అంటే కారం ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. దీంట్లోనే లైట్గా సాల్ట్ కూడా చల్లుకోండి. సాల్ట్ మరీ ఎక్కువ వేసుకోవద్దండి, తర్వాత మనం టమాటా కెచప్ వేస్తాము. టమాటా కెచప్లో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వేసుకోకుండా లైట్గా వేసుకోండి. మీరు కావాలి అంటే ఇలా డైరెక్ట్గా తినేయొచ్చండి. లేదు పిల్లలు టమాటా కెచప్ అంటే ఇష్టపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఇష్టంగా ఉండాలి, ఇష్టంగా తినాలి అంటే ఇలా 1.5 టేబుల్ స్పూన్ దాకా టమాటా కెచప్ వేసి బాగా కలిపిచ్చేసిన చక్కగా తినేస్తారు. లేదు మీకు టమాటా కెచప్ ఇష్టం లేదు అనుకుంటే డైరెక్ట్గా దీనిపైన ఉప్పు కారం చల్లుకొని తిన్నా కానీ చాలా బాగుంటాయి. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఇలా టమాటా కెచప్ వేసి కలుపుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీరను చల్లుకొని కలుపుకున్నా కానీ టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీకు కొత్తిమీర వద్దనుకుంటే డైరెక్ట్గా అయినా తినొచ్చు. అంతే అండి, egg 65 ఇంట్లో ఉన్న వాటితోనే మనం సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు ఏదన్నా స్నాక్ కావాలి అడిగినప్పుడు ఇలా ట్రై చేసి ఇవ్వండి, ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.